హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాళ అయితే ఒక ఫుడ్ వీడియోతో అయితే చేయాలనుకుంటున్నాను వీడియోని. అలాగే ఈరోజు మార్నింగ్ అయితే ఒక షార్ట్ వీడియో పెట్టానండి. అది నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఈ ప్లేట్ నిండుగా అయితే జాంకాయలు కట్ చేశాను. చూసారా, మొత్తం జాంకాయలు అన్నీ ఖాళీ అయిపోయి 2 కాయలు మట్టుకు ఉండిపోయినాయి. ఇప్పుడైతే మనం ఈవినింగ్, ఇప్పుడు సాటర్డే ఈవినింగ్ ఇది. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను డిన్నర్లోకి. అదేంటో చూపిస్తాను. డిన్నర్లోకి అయితే కర్రీ చేస్తున్నాను కదండి. ఇగోండి పీతలండి, గుడ్డు పీతలు పెద్దమ్మ తీసుకొచ్చింది. ఇవైతే ఇప్పుడు పులుసు చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అని చెప్పి చింతపండు అయితే నానబెట్టేసాను. పులుసు కోసం ఉల్లిపాయలు కట్ చేస్తాను, కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పక్క అయితే పిల్లలు వచ్చేటప్పటికి రైస్ అన్నీ పెట్టేసుకున్నాను. ఇదైతే మామూలు పీత అండి, ఇంకొకటి ఇవి రెండు గుడ్డు పీతలు. చూసారండి, పీతలు అయితే డిప్పలు ఓపెన్ చేశాను, ఫుల్ గుడ్డు అయితే ఉంది. బాగా మరిగిందండి నూనె. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ ఫ్రై చేసేసుకుంటున్నాను ఒకసారిని. పీతలు కూడా ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఉప్పు కారం కలిపిన పీతల ముక్కలు అయితే వేసుకున్నాను. చింతపండు పులుసు అయితే తీస్తున్నాను కదండి, ఇప్పుడైతే ఇందులో వేసుకుంటున్నాను. ఇంకొకసారి అయితే పులుసు వేసుకుని కూరనైతే దగ్గరికి ఎగిరిదాకా ఉంచుకుందాం. ఒక్కసారి పులుసుకే చూసారా ఎంత కలర్ వచ్చేసిందని. పులుసు అయితే రెండోసారి కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడైతే మనం ఇందులోని అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ధనియా జీలకర్ర పౌడర్ని అయితే వేసుకుందాం. అప్పుడు లాస్ట్లో ఫినిషింగ్ టచ్లు అయితే కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా పులుసు మరిగేటప్పుడు వేసుకుంటే పచ్చివాసన పోతుంది, మంచి కమ్మటి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే ఇలా మరుగుతుండగానే కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి. ఎంత కొత్తిమీర వేసుకుంటేనే కానీ నాకు మంచిగా కర్రీని అయితే ఎంజాయ్ చేసినట్టు ఉండదు. అందుకే చాలా ఎక్కువ కొత్తిమీర వేసుకుంటాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా పులుసులో మరిగి మంచి టేస్ట్ వస్తుందండి. చూసారా, ఇక్కడ మీరు లేరు కానండి, పులుసు స్మెల్ని అయితే నేను ఇలాగే ఎంజాయ్ చేసేస్తున్నాను. ఇంకా తినకముందే అంత స్మెల్ వస్తుంది మంచిగానే. కూరనైతే దించేస్తున్నాను కదండి. పిల్లలకైతే ఇప్పుడు భోజనం పెట్టేస్తున్నాను.
పీతల కర్రీతో అయితే భోజనాలు చేస్తామండి. మొన్న 2 డేస్ బ్యాక్ అయితే మనం కర్బూజా హార్వెస్ట్ చేసాం కదా, దాన్ని అయితే ఇప్పుడు జ్యూస్ చేసుకుని తాగుదాం. అందుకని అయితే మీ ముందే కట్ చేస్తున్నాను చూడండి ఒకసారి. దీన్ని సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. వావ్, చాలా పర్ఫెక్ట్గా ఉందండి నిజంగానే. నా ఫలితానికి తగ్గ రిజల్ట్ వచ్చింది, నా కష్టానికి తగ్గ ఫలితం. కంగారులో ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం అవ్వట్లేదు. దీన్ని అయితే ఇప్పుడు జ్యూస్ చేసుకుందాం. చాలా మంచి స్మెల్ వస్తుంది. మొత్తం కాయనంతా కట్ చేసుకున్నానండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. నిజంగా చాలా బాగా పండిందండి ఫ్రూట్ అయితే, చాలా మంచి స్మెల్ వస్తుంది. నేను తొందరపడి కోసేసానేమో, అసలు బాగోదేమో, అనవసరంగా ఒక కాయ పాడైపోద్దేమో అనుకున్నానండి. చాలా భయపడ్డాను ఇది కట్ చేసేంత వరకుని. కానీ దీన్ని కట్ చేసిన తర్వాత దీని లోపల ఉన్న కలర్ చూడగానే నిజంగా నాకు ఇంకా నా హ్యాపీనెస్కి ఇంక మాటలు లేవండి. ఇంకా నాకు మాటలు కూడా చాలా తడబాటుగా వస్తున్నాయి, అంత హ్యాపీ ఫీల్ అవుతున్నాను నిజంగా. ఇప్పుడు జ్యూస్ చేసిన తర్వాత దీని టేస్ట్ ఎలా ఉన్నదని ఇప్పుడు చెప్తాను, ఓకేనా? ఇప్పుడు నేను కర్బూజా కట్ చేశాను కదండి, ఈ తొక్కలన్నింటిని కూడా నేను మార్నింగ్ నుంచి వచ్చిన వేస్టేజ్ అంతా కూడా ఇలా బకెట్లో కలెక్ట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా 3 డేస్ తర్వాత మొక్కలకి ఇస్తాను. జ్యూస్ అయితే చేసేసానండి. ఇప్పుడు గ్లాస్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. నేను కొద్దిగా టేస్ట్ చూసానండి, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇప్పుడు ఇందులో కొంచెం పైన జీడిపప్పు వేసుకుందాం. నిజంగా నా చేత్తో పండించిన ఫ్రూట్స్ తోటి జ్యూస్ చేసుకుని తాగే అదృష్టాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు thank God నిజంగా. ఇప్పుడైతే ఒక గ్లాస్లో మా అమ్మాయి టేస్ట్ చేస్తుంది. తను ఇప్పుడు ఎలా ఉందో అని చెప్తుంది మనకి. ఎలా ఉంది?
గుడ్.
బాగుందా taste?
Organic.
Organic, thank you. Okay అండి, ఇదైతే ఇవాళ డిన్నర్. అలాగే డిన్నర్తో పాటు మనం ఫ్రెష్గా పండించుకున్న ఫ్రూట్స్ తోటి అయితే జ్యూస్. ఈ వ్లాగ్ కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ అందరికీ గుడ్ నైట్, బాయ్ బాయ్.